ఎనభై ఆరో కీర్తన చదువుకుందాం ఎహోవా నేను దీనుడను దరిద్రుడను చెవి నాకు ఉత్తరము నేను నీ భక్తుడను నా ప్రాణము కాపాడుము నా దేవా నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము ప్రభువా దినమెల్లా నీకు మొర్ర పెట్టుచున్నాను నన్ను కరుణింపు ప్రభువా నా ప్రాణము నీ వైపు నాకు ఎత్తుచున్నాను నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయము ప్రభువా నీవు దయాలుడవు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు నీకు మొర్ర వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు యహోవా నా ప్రార్థనకు చెవి ఎక్కుము నా మనముల ధ్వని ఆలకింపు నీవు నాకు ఉత్తరమిచ్చేవాడవు గనుక నా ఆపత్కాల మందు నేను నీకు మర్ర పెట్టదను ప్రభువా నీవు మహాత్యము గలవాడవు ఆశ్చర్య కార్యములు చేయువాడవు నీవే అద్వితీయ దేవుడవు ప్రభువా దేవతలలో నీ వంటి వాడు లేడు నీవు సృజించిన అన్యజన్లందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు నీ నామమును గణపరచెదురు యహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపు నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగు చేయుము నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతా స్థుతులు చెల్లించెదను నీ నామమును నిత్యము మహిమపర్చెదను ప్రభువా నా దే దేవా నాయుడలా నీవు చూపిన కృప అధికమైనది పాతాలపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించియున్నావు దేవా గర్విష్ఠులు నా మీదకి లేచియున్నారు బలత్కారులు గుంపు కూడి నా ప్రాణము తీయజూచుచున్నారు వారు నిన్ను లక్ష్యపెట్టని వారై ఉన్నారు ప్రభువా నీవు దయా దాక్షణ్యము గల దేవుడవు దీర్ఘశాంతడువు కృపా సత్యములతో నిండిన వాడవు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ శావుకునికి నీ బలము అనుగ్రహింపు నీ శావుకురాలి కుమారుని రక్షింపు యహోవా నీవు నాకు సహాయుడువై నన్ను ఆదరించుచున్నావు నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచుము ఆమె